అంటారు లేదా నైఫ్ స్విచ్ అంటారు. స్విచ్ చేసినప్పుడు దాంట్లో నుంచి చిన్న స్పార్క్ వస్తుంది. ఆ స్పార్క్ చాలు అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే మీకు ఇందాక చెప్పాను నేను, ఫ్లేమబుల్ రేంజ్ లో అది కనుక ఆ గ్యాస్ ప్లస్ ఎయిర్ మిక్చర్ మనకి రూమ్ అంతా వ్యాపించి ఉంటుంది కాబట్టి ఆ రూమ్ అంతా వ్యాపించినప్పుడు చచ్చిపోతారు. అది లాగా ముట్టుకొని మనకి ఈ మధ్యనే అనంతపూర్లో ముసలామె చనిపోలే, మొన్ననే వెళ్ళొచ్చాం. గ్యాస్ ఫైర్లో ఆమె 3 గంటల మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో అప్పుడు దాకా మొగతే ఉందామె, వంట చేసుకుందామని వెళ్ళి గ్యాస్ లీక్ అయినట్టుంది, స్విచ్ చేసినట్టుంది, మొత్తం చుట్టూలో ఉన్నది. అసలు పేరు అంటే తెలుసు, గ్యాస్ సిలిండర్ పేలుతుందా? గ్యాస్ సిలిండర్ ఎట్లా పేలుతుంది, ఎప్పుడు పేలుతుంది? దానికదే పేలుతుందా? అమ్మా మంట లోపలికి వెళ్తే పేలుతుంది. రాంగ్. సిలిండర్ ఎప్పుడు కూడా లోపల మీకు దాంట్లో చూస్తే మీకు దాదాపు 80% మాత్రమే లిక్విడ్ నింపుంటారు. ఎల్పిజి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అంటారు, దాన్ని లిక్విడ్ రూపంలో నింపుతారు. ఒక 20-25% గ్యాప్ ఉంటుంది, అంటే దాంట్లోంచి వచ్చే వేపర్స్ ని గ్యాప్ వదులుతారు అక్కడ ప్రెషర్ ని సస్టైన్ చేయడానికి. సో ఇక్కడ మనకి ఎప్పుడైతే మనం ఎక్స్టర్నల్ గా మంట దానికి దొరికితే, ఎక్స్టర్నల్ గా అంటే బయట నుంచి మనం దాన్ని మంట దొరికితే ఏమైందంటే ఐరన్ షీట్ ఉంది కదా, అది బాగా వేడెక్కినప్పుడు దాంట్లో ఉన్నటువంటి వేపర్ పర్సంటేజ్ 20 ఉంటుంది. ఈ బాగా వేడైతే ఏమైపోతుంది, ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఆ వేపర్ ఈ లిక్విడ్ వేపర్ గా మారిపోతుంది, దానికి బయటకు రావడానికి మార్గం ఉండదు. మార్గం ఉండనప్పుడు ఏమవుతుంది, ఎక్కడో ఒక చోట చిన్న ప్లేస్, వీక్ ప్లేస్ దొరికితే కనుక ఆ వీక్ ప్లేస్ నుంచి దాంట్లో ఉన్న మొత్తం లిక్విడ్ అంతా ఒకసారి బయటకు వస్తుంది. బయటకు వస్తేనే ఏమవుతుంది, అది మైనస్ డిగ్రీస్ లో ఉంటుంది, లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనకి ఇక్కడ టెంపరేచర్ ఎంత ఉంటుంది, మామూలు రూమ్ టెంపరేచర్ ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే ఎంత ఉంది మీకు, దాదాపు 35 నుంచి 40 వరకు ఉంది. సో అది మైనస్ డిగ్రీలో ఉంటుంది, లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఏమాత్రం అది ప్లస్ లోకి వస్తేనే ఆటోమేటిక్గా ఇది వాయు రూపంలోకి వెళ్ళిపోతుంది. వాయు రూపంలోకి వెళ్ళిపోతుంది. లిక్విడ్ అయితే ఆడే ఉంటుంది, వాయువు అయితే ఏమవుతుంది, అంతా వ్యాపిస్తుంది వాతావరణం, ఆ రూమ్ మొత్తం వ్యాపిస్తుంది. వ్యాపించినప్పుడు ఎక్కడో ఒక చిన్న స్పార్క్ దొరికినా కూడా పేలుతుంది. అది దానికి ఎక్స్టర్నల్ గా మంట పెట్టినప్పుడు అది సిలిండర్ అప్పుడు పేలుతుంది. చాలా మందికి ఇది తెలియదు, దాని లోపల పోయి మంట పెడితేనే మండుతుంది. ఇందాక మీకు కూడా చెప్పాను, 100% ఒక రూమ్ లో గ్యాస్ నింపి దాన్ని నిప్పు పెట్టినా కూడా కాలుతుంది. అది ఈ రేంజ్ లోనే ఉండాలి, 1.5 to 9% ఈ మధ్యలో ఉండి రిమైనింగ్ పర్సెంట్ గాలి ఉండాలి.
మిక్చర్ లేదా ఈ శనగపిండి ఎంత ఎంత ఎక్కువ వేస్తాం కదా, అట్లా ఆ పర్సెంటేజ్ మిక్చర్ అంటారు. అట్లా గాలి ప్లస్ ఎల్పిజి రెండు మిక్స్ అయినప్పుడు ఆ రేంజ్ లో ఉన్నప్పుడు మాత్రమే అది మండుతుంది. దానికన్నా ఎక్కువైనా, 9 కన్నా ఎక్కువైనా, 1.5 కన్నా తక్కువ ఉన్న ఎల్పిజి మండదు. సో ఆ రేంజ్ లో ఉన్నప్పుడు అది మండుతుంది. సో అది ఎల్పిజి గురించి. మరి ఆ ఎల్పిజి సిలిండర్ మన ఇంట్లో లీక్ అవుతున్నప్పుడు మామూలుగా వాయు రూపంలో లీక్ అయినప్పుడు డేంజరా, మండుతా ఉంటే డేంజర్? ఏమా నువ్వు చెప్పమ్మా, మీ ఇంట్లో ఉందా సిలిండర్? ఏం సార్ ఎప్పుడు మా కళ్ళు చూస్తాడు, వంట మా ఇంట్లో మగవాళ్ళు చేస్తారు, మగవాళ్ళు కూడా చేస్తారు. మీరు చెప్పు, మీరు చేస్తుండొచ్చు ఇంట్లో, మీ భర్తలు కూడా చేస్తుండొచ్చు. చెప్పు, మీకు సిలిండర్ వాయు రూపంలో లీక్ అయితేనే డేంజర్, మంట మండినప్పుడు డేంజర్. వెరీ గుడ్, అని చప్పట్లు కొట్టండి. సో ఆ విధంగా మండుతా అంటే అది మండు బయటికి బర్న్ కావచ్చు, అదేం కాదు. కానీ ఒట్టిగా లీక్ అయితే ఇది రూమ్ మొత్తం ఆక్యుపై చేసి ఎక్కడో మనకి ఒక దేవుని దీపం పెట్టుంటారు, ఆ దీపంలో నుంచి కూడా ఫైర్ లాక్కు రావచ్చు, లేదా అగరబత్తి వెలిగించుంటారు అక్కడి నుంచి రావచ్చు, లేదా ఇట్లాంటి గ్యాస్ కంపెనీలు తెలియని వర్క్ చేసేటప్పుడు కొంచెం మూర్ఖులు ఉండి స్విచ్ చేసినారనుకో, అట్లా దాని నుంచి కూడా ఫైర్ కావచ్చు. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా గ్యాస్ లీక్ అయితే చాలా డేంజర్. లీక్ అవుతున్నప్పుడు మరి మనం ఏం చేయాలి? ఒకటి చెప్పండి, ఏం చేయాలి? గ్యాస్ లీక్ అవుతుంది, అదే మీ ఇల్లు లోపల గ్యాస్ లీక్ అవుతుంది, ఏం చేస్తారు? వెరీ గుడ్, వెరీ గుడ్, ఆయన కూడా చెప్పండి. అక్కడ ఉన్నటువంటి విండోస్ డోర్స్ అన్ని కూడా ఓపెన్ చేసేయాలి. డోర్స్ అన్ని కూడా ఓపెన్ చేసేయాలి. చేసి తర్వాత మనకి లోపల ఏవైనా అప్పుడు ఫ్యాన్ వెలుగుతాను, ఫ్యాన్ తిరుగుతుంది, లైట్ వెలుగుతుంది, ఆఫ్ చేయాలన్నా ఆన్ చేయాలన్నా? ఏమీ చేయకూడదు. స్విచ్ వైపు అస్సలు వెళ్ళకూడదు. లేదు అక్కడ ఏమైనా దేవుని దీపం వెలుగుతుంది, అమ్మో దేవుని దీపం ఆర్పేస్తే మళ్ళీ దేవుడు కోపడతాడు కొడతాడు నన్ను అనుకుంటా అనుకోకూడదు. ఆర్పేయాలి. ఆర్పేయాలా వద్దా? ఆర్పేయాలి. అగరబత్తి ఏదైనా ఉంటే అగరబత్తును ఆర్పేయాలి. తర్వాత సిలిండర్ ని బయటికి లాక్కు రావాలి. లాక్కు వచ్చినప్పుడు ఇట్లా ఈడ్చుకుంటూ రావాలా, పైకి ఎత్తుకొని రావాలా? పైకి దేనికి? Very good. ఆ కింద ఇట్లా లాక్కుంటూ వస్తే కింద వచ్చే చిన్న స్పార్క్ వచ్చినా కూడా అది ఫైర్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఆ విధంగా మనం దాన్ని బయటికి తీసుకురావాలి. అదేవిధంగా మీ కిచెన్ సేఫ్టీ, ఇప్పుడు గాలి కన్నా బరువైంది ఎల్పిజి. అందుకని మనం ఏం చేస్తామంటే దానికి మామూలుగా లీక్ అయినప్పుడు అది గ్రౌండ్ మీదే క్రీప్ అవుతుంది, అంటే గ్రౌండ్ మీదే పొరలు పొరలుగా వచ్చేస్తుంది. గాలి కన్నా బరువు కాబట్టి పొరలు కిందికి పోతుంది. చాలా మంది సిలిండర్ అందుకే సిలిండర్ పెట్టుకోవాలి. తర్వాత ఆ పైప్ ఏదైతే ఉంటుందో గ్యాస్ వాడే పైప్ ఉంటుంది కదా, ఆ పైప్ ని అప్పుడప్పుడు చెక్ చేయాలి. ఇలాగా మనం గట్టిగా లాగితే తెల్లటి పొడి వస్తే అప్పుడు ఆ పైప్ పని అయిపోయింది కాబట్టి మనం దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. తర్వాత రెగ్యులేటర్ ప్రాపర్ గా యూజ్ చేయాలి. వంట చేసే ప్రతిసారి కూడా మీరు రెగ్యులేటర్ ని ఆఫ్ చేస్తున్నారా లేదా? మార్నింగ్ ఒకసారి ఎట్లమ్మా పొద్దున్నే మార్నింగ్ ఆన్ చేస్తావు, రాత్రి ఆఫ్ చేస్తావు, అంతేనా? అట్లా కాదు. మీరు వంట చేసే ప్రతి సందర్భంలో కాఫీ చేసుకుంటారు, కాఫీ అయిపోతేనే ఆఫ్ చేసేయండి. అన్నం చేసుకుంటారు, అన్నం చేసుకుని ఆఫ్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు అక్కడ రెగ్యులేటర్లో కట్ చేశారనుకోండి, రెగ్యులేటర్లో కట్ చేస్తే గ్యాస్ అనేది రాదు. లేదంటే మీ స్టవ్లో ఎంతో కొంత ఎంత మనం ఆఫ్ చేసినా కూడా కొంత లీక్ అవుతా ఉంటుంది. అంటే లీక్ అవుతా ఉంటుందంటే అక్కడ మీకు గ్యాస్.